హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from రైట్ పాత్ YouTube channel. ఈరోజు మనం భౌతిక మార్పు, రసాయన మార్పుకు సంబంధించినటువంటి కొన్ని బుక్లోని బిట్స్ను చర్చించుకోబోతున్నాం ఈ వీడియోలో. భౌతిక మార్పు అంటే పదార్థం యొక్క కేవలము భౌతిక ధర్మాలలో మాత్రమే మార్పు వస్తుంది, అందులో కొత్త పదార్థం అనేది ఏర్పడదు. అట్లా కాకుండా రసాయనిక మార్పులో భౌతికపరమైనటువంటి మార్పుతో పాటు కొత్త పదార్థాలు కనుక ఏర్పడితే దాన్ని రసాయనిక మార్పుగా తీసుకుంటారు. So in physical change there is a change in physical characteristics. There is no new product is forming. But in chemical change there is formation of new product. So ఇప్పుడు కొన్ని మనం దానికి సంబంధించిన పుస్తకంలో ఉన్నటువంటి అంశాలను మనం చర్చించుకుందాం. చూడండి, ఇక్కడ ఇడ్లీ పిండి తయారీ కావడం. ఇడ్లీ పిండి తయారీ కావడం అనేది, ఇడ్లీ పిండి తయారయ్యేటప్పుడు అది పులియ పెట్టడం జరుగుతుంది, బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. కాబట్టి ఇడ్లీ పిండి తయారు కావడం అనేది ఏమవుతుందమ్మా అంటే రసాయనిక మార్పు అవుతుంది, భౌతిక మార్పు కాదు. రొట్టె పిండి తయారవడంలో ఎలాంటి కొత్త పదార్థాలు ఏర్పడవు కాబట్టి అది ఏమవుతుందమ్మా అంటే భౌతిక మార్పు అవుతుంది, రసాయనిక మార్పు కాదు. టీ తయారీ. సో టీ తయారీలో కూడా కొత్త పదార్థాలు ఏమి ఏర్పడవు అందులో. సో వాటర్ బాయిల్ అవుతుంది, టీ పొడి కలిపిన తర్వాత కూడా దాని యొక్క రంగు మాత్రమే మారుతుంది, రుచి మారుతుంది తప్ప కొత్త పదార్థాలు అనేటివి ఏమి ఏర్పడవు. కాబట్టి టీ తయారీ కూడా భౌతిక మార్పు అవుతుంది, రసాయన మార్పు కాదు. కాయలు పండడం. కాయలు పండడంలో అక్కడ కొత్త పదార్థాలు ఏర్పడతాయి. కాయలు పండడంలో మనకు అక్కడ తీసుకున్నట్లయితే ఆ ఇథిలీన్ యొక్క ప్రమేయం ఉంటుంది. సో కాయలు పండడం అనేది కూడా ఏమవుతుందంటే రసాయనిక మార్పు అవుతుంది. సో అది భౌతిక మార్పు కాదు. నొప్పులకు వాడే లేపనాలు, సో పెయిన్ ఆయింట్మెంట్స్ అనేటివి కూడా అనేక రసాయన పదార్థాల ద్వారా తయారవుతుంది కాబట్టి అది రసాయనిక మార్పు అవుతుంది, భౌతిక మార్పు కాదు. కాగితం చించడం అనేది, నువ్వు కాగితం చించినప్పుడు దాని యొక్క సైజులో మార్పు వస్తుంది, ఆకారంలో మార్పు వస్తుంది, కానీ కొత్త కాగితం కానీ కొత్త పదార్థం ఏర్పడదు. కాబట్టి కాగితం చించడం అనేది అదేమవుతుందమ్మా అంటే అది భౌతిక మార్పు అవుతుంది. వేసవిలో చర్మం రంగు మారడం అనేది మన చర్మం మీద ట్యాన్ ఏర్పడుతుంది, అంటే కొత్త పదార్థం ఏర్పడుతుంది కాబట్టి అది రసాయనిక మార్పు అవుతుంది, భౌతిక మార్పు కాదు.
మొక్కలు ఎదగడం అనేది, మొక్కలు ఎదిగేటప్పుడు కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది, ఫోటో సింథసిస్ జరుగుతుంది. అక్కడ అక్కడ మనకు అనేకమైనటువంటి కొత్త పదార్థాలు, గ్లూకోజ్ లాంటి పదార్థాలు ఏర్పడతాయి. కాబట్టి మొక్కలు ఎదగడం అనేది రసాయనిక మార్పు అవుతుంది. సో ఈ విధంగా పుస్తకంలో ఇచ్చినటువంటి డౌట్స్ని పిల్లలు కొంతమంది పెట్టడం జరిగింది. మీరు చాలా చక్కగా చదువుకుంటూ ఏది మీకున్నా కూడా నాకు వాట్సాప్ చేయండి, దాన్ని వీడియో చేసి నేను మీకు పంపిస్తాను. సో మీకు ఎగ్జామ్ దగ్గరగా ఉంది కాబట్టి మీకు ఎలాంటి సైన్స్ కంటెంట్లో కానీ మెథడాలజీలో కానీ ఎలాంటి మీకు సందేహాలు వచ్చినా కూడా నాకు పంపవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. భగవంతుడు మీ అందరికీ ఉద్యోగాలు వచ్చే విధంగా చూస్తాడని చెప్పేసి కోరుతూ, సో రైట్ పాత్ యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయించండి, లైక్ చేయించండి, సబ్స్క్రైబ్ చేయించండి. సో అందరికీ ఉద్యోగాలు రావాలని కోరుకుంటూ జై హింద్, జై శ్రీరామ్.